ఒక మహాపురుషుడు అన్న మాట నిజం. అతను ఏమన్నారంటే, హౌస్ వైఫ్ ఉంటారు కదా, వాళ్ళ లైఫ్ అంత కఠినమైన లైఫ్ ఏమీ ఉండదు. రోజంతా ఇంట్లోనే ఉండటం మనిషిని మానసికంగా చంపేస్తుంది. బయట పనికి వెళ్ళే వాళ్లకు సెలవులు ఉంటాయి, వీకెండ్స్ ఉంటుంది, పండగ రోజున రెస్ట్ కూడా ఉంటుంది. కానీ హౌస్ వైఫ్ ఎవరైతే ఉంటారో గృహిణులకు మాత్రం ఎలాంటి సెలవులు ఉండవు. ఉదయం లేవగానే అదే పని, అన్నం వండటం, పాత్రలు కడగటం, జాడు, పోచ, లంచ్, డిన్నరు, మళ్ళీ అదే వంటగది, మళ్ళీ అదే ఇంటి పని. 5 రోజులు, వారానికి 5 రోజులు కాదు, వారానికి 7 రోజులు, అలా 365 రోజులు జీవితం అలాగా గడుస్తూనే ఉంటుంది. పండగ వస్తే సంతోషం కాదు, పండగ వస్తే ఏమైనా పండగలు వచ్చాయనుకోండి ఇంకా డబుల్ పని ఉంటుంది. బయటకు వెళ్ళే అవకాశం లేదు, తన కోసమని టైం ఉండదు, మనస్సు విప్పి చెప్పుకోవటానికి ఎవరు ఉండరు. రోజు అదే జీవితం, ఏ మార్పు లేదు, ఏ గుర్తింపు లేదు. ఇంతటి దుర్దశ ఈ ప్రపంచంలో మరే వర్గానికి లేదు అంటున్నారు అతను. ఇది బాధ కాదు, ఇది నిశ్శబ్దంగా జరుగుతున్న త్యాగం. ఇంటిని నిలబెట్టే ఆ మహిళ కనిపించని దేవత. ఆమె నువ్వు లేకపోతే ఈ ఇంట్లో వెలుగే ఉండదు. ఈ వీడియో గృహిణుల నిజమైన జీవితాన్ని చూపిస్తున్నాము. ఇదంతా ఇంట్లోనే ఉండే మహిళలు ఎదుర్కొనే మానసిక ఒత్తిడి, పని ఒత్తిడి, గుర్తింపు లేని త్యాగం, ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్నారు కదా, అవునంటారా కాదంటారా?